దేవుని మహాకృప, మనమందరము కూడా ఈ స్థలానికి చేరాం. సర్వోన్నతుడైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఉదయకాలంలో ఇలా ధ్యానం చేయటం దేవుడు మనల్ని ప్రేరేపిస్తే మనమందరం ఇక్కడికి చేరాం. ఈ ఇలా చేయటం అనేది ఒక శ్రేష్టమైన పని, ఒక మేలైన పని, ఒక నమ్మకమైన పని, దేవుడికి ఇష్టమైన పని, దేవుడి చిత్తంలో ఉన్న పని. మనము దేవుడి సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు ఈ యొక్క ప్రార్థన ప్రభు యొక్క సన్నిధిలో దాచబడుతుంది. మనం చేతులెత్తి స్తుతి చేసినప్పుడు అది నైవేద్యముగా చేరుతుంది. ఇలాగా దేవుడికి ఇష్టమైనది చేయటం ద్వారా మనము మన జీవితము సార్థకమవుతుంది. బైబిల్లో దావీదులా అంటాడు, 141వ కీర్తన 2వ మాట, 141వ కీర్తన 2వ మాట,
నా ప్రార్థన
నా ప్రార్థన ధూపము వలె,
ధూపము వలె, నేను చేతులెత్తుట
నా ప్రార్థన ధూపము వలె. అంటే మన ప్రార్థన ఇప్పుడు ఏమైంది?
ధూపము వలె.
ధూపముగా మారింది. ధూపముగా మారే ప్రార్థన, విజ్ఞాపన. మనము ఈ భూమి మీద దేవుడికి నచ్చిన భక్తిది, దేవుడికి ఇష్టమైన భక్తిది, దేవుడు ఆశించిన భక్తిది, దేవుడు కోరుకునే భక్తిది. దేవుడు కోరుకునే భక్తి మనం చేస్తూ ఉన్నాం. మన ప్రార్థన ఈరోజు ఎలాగ మారిందంటే అది ధూపముగా మారింది. ధూపం వేయాలంటే మరి లోకంలో చాలా పదార్థాలను ఉపయోగిస్తారు. కానీ దేవుడు కోరుకునే ధూపము పదార్థాలతో కాదు, మన హృదయములో నుంచి ధూపం వెలిగించబడాలి. అలాగనే చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యముగా అది మారుతూ ఉంది. ఈరోజు దేవుడి సన్నిధిలో సృష్టికర్తైన దేవుడు మనిషికి ఏది చెప్పాడో భక్తి అది మనం చేయగలిగితే మనిషికి ఏది అవసరమో అది చేస్తాడు. మనిషికి ఏది అవసరమో ఆయనకు తెలియదని కాదు, ఆయనకు తెలుసు. కానీ నీవు చేసే ప్రార్థన ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయా స్థితిలో ఆయన కార్యం చేస్తాడు.
నిరాశలున్న జీవితాలకు, నిస్పృహలున్న జీవితాలకు, శ్రమల మధ్యలో వెళ్తున్న జీవితాలకు, నిత్యము పరీక్షింపబడుతున్న జీవితాలకు ప్రార్థన ఒక సహవాసం, ప్రార్థన ఒక తోడు, ప్రార్థన ఒక నెమ్మదినిస్తుంది. ప్రార్థన దేవుని దగ్గరికి ధూపం వల్ల వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర నుంచి అది దీవెనగా మారుతుంది. నీ ప్రార్థన ధూపం వల్లే వెళ్ళాలి దేవుడి దగ్గరికి. పైనుంచి ఆకాశము నుండి ఆయన తేరి చూసి ఆయన సన్నిధి చేత మనల్ని కప్పుతాడు. మన ప్రార్థన ధూపం వల్ల వెళ్ళాలంటే మనం చేయవలసిన పని ఏమిటి అంటే, ఆయనకి రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని మొరపెట్టాలి, అంగలార్చాలి, ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలి, ఎలా మొరపెట్టాలి? ఓ చిన్న పిల్లోడు తన తల్లిని అడిగినట్టుగా, తన తల్లి వెళ్ళిపోతుంది తన పని మీద, పిల్లడికి ఏదో అవసరం వచ్చింది, అడుగుతాడు, అమ్మా నాకు ఇది కావాలి, ఉండ్రా అని ఇలాగ గసురుతూ ఉంటుంది. ఇంకా రెండు అడుగులు వేస్తుంటే వీడు రెండు అడుగులు వేస్తాడు. ఇంకా ఆమె తోసిస్తుంటే ఏడవటం ప్రారంభిస్తాడు, ఏడవటం ప్రారంభిస్తాడు. ఇంకా వినకపోతే ఆమె కొంగు పట్టుకొని తిరుగుతాడు. అది ఇచ్చే వరకు ఆ కొంగును వదలడు. ఎందుకు ఇలాగ వదలడు అంటే, మా అమ్మ ఎలాగైనా నేను ఒప్పించి నేను ఆశించింది పొందాలని అనుకుంటాడు ఆ పిల్లోడు. ఇప్పుడు మనము కూడా మన ప్రార్థన పిల్లోళ్ళు మాదిరిగా మారిపోవాలి. ఆ ఫస్ట్ ఏదో ఖాతరు చేయనట్టుగా ఉంటుంది మన ప్రార్థన. రెండోదిగా రెండు అడుగులు వేసేటట్లు ఉంటుంది మన ప్రార్థన. మూడోదిగా మనము కన్నీరు విడిస్తాం. నాలుగోదిగా ఆ చెంగు పట్టుకుంటాం. ఆ చెంగు పట్టుకున్నాక ఆమెకు పనులు ఎక్కువ ఉంటాయి కదూ, పోతే పోయిందని ఒక మనం అనుకున్న 10 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోతుంది, లేకపోతే 2 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇది నా చిన్ననాటి దినాల్లో నేను అనుభవించింది కూడా ఇదే. దేవుడు కూడా as a mother, as a father, దేవుడు కూడా ఆ మాదిరిగా తల్లి లాంటి వాడు, తండ్రి లాంటి వాడు. మనం మన పని అయ్యే వరకు ఆయన కొంగు పట్టుకునే ఉండాలి. మనం అనుకుంటాం చాలాసార్లు, ఆ పిల్లడు అంత ఏడుస్తుంటే అమ్మ ఎందుకు అదేది ఇచ్చి వచ్చు కదా అనుకుంటాం. పక్క వాళ్ళు చూసినప్పుడు మనం అనుకుంటాం. అలాగని దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? నా బిడ్డ నా వెనక వస్తూ ఉన్నాడు, వస్తూ ఉంది, నేను ఖచ్చితంగా ఇచ్చి తీరాలి.
ప్రతిరోజు దేవుడి మందిరానికి వచ్చి ఇలాగ అడుగుతున్నప్పుడు మనం ఆయన కొంగు పట్టుకున్నట్టే, ఆయన పాదాలు పట్టుకున్నట్టే అలాగ పట్టుకొని మనం జీవిస్తే ఖచ్చితంగా ఆశీర్వదించబడతాం. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకండి మీకు ఇవ్వబడును, దొరుకుతుందని చెప్పిన మహనీయుడైన ఆయన ఎందుకు త్రోసివేస్తాడు? త్రోసివేయడు. ఇచ్చి మనల్ని వదిలించుకుంటాడు. ఆయన ఇచ్చి వదిలించుకుంటాడు. ఇవ్వకంటే మనం వదలం, ఇవ్వకంటే ఆయన వదిలించుకోడు. ఇలాంటి అనుభవాలు గుండా మనము ఈరోజు మనం వెళ్ళగలిగితే ఆశ్చర్యకరమైన తన ఆశీర్వాదాలు మన దగ్గరికి వస్తాయండి. మనము అనుకుంటాం, ఏంటి ప్రార్థన చేస్తున్నాము అని ఏమి ఫలితాలు రావని. మన ప్రార్థనలు ఇంకా కన్నీరు రాలేదేమో, మన ప్రార్థనలో ఆ పిల్లోళ్ళలాగా మనం కూడా అంత ఆ పొందుకున్నంత ఆసక్తి లేదేమో, ఆ పిల్లోళ్ళలాగా మన పశ్చాత్తాపడలేదేమో, ఆ పిల్లోళ్ళలాగా మనకు కన్నీరు రాలేదేమో, ఇలాగ మనం ఆలోచించుకుంటే అవును అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అదేదో ముందే ఇచ్చేవచ్చు కాదంటే ముందు ఆ తల్లి ఇవ్వదు. ఎందుకు ఇవ్వదంటే తను అనుకోలేదు నీకు ఇవ్వాలని. అడిగితే ఇద్దాంలే అనుకున్నట్టు ఉండొచ్చు తండ్రి అయినా తల్లి అయినా. ఈరోజు ఆ పరమ తండ్రి కూడా నీకు ఇవ్వకుండా ఆయన నిన్ను వదలడు. అయితే నువ్వు చేయవలసిన పని ఏమిటంటే ఆయన చెంగు పట్టుకుని ఏడుస్తూ ఉండాలి. ప్రతిరోజు కన్నీరు విడవాలి. ఏదో రోజు నిన్ను వదిలించుకోవటానికి నీకు సహాయం దొరుకుతుంది. ఆయన కృప నీకు దొరుకుతుంది. ఆయన న్యాయస్థుడైన దేవుడు కాదు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. నీ కన్నీటి నాట్యముగా మారుస్తాడు. బాధల్లో ఉన్నావా, కన్నీటిలో ఉన్నావా, నిందల్లో ఉన్నావా, అవమానాల్లో ఉన్నావా, నీ భర్తతో సహవాసం సరిగ్గా లేదా, నీ భార్యతో సహవాసం సరిగ్గా లేదా, నీ బిడ్డల భవిష్యత్తు గురించి బెంగపడుతూ ఉన్నావా, నువ్వేమి కంగారు పడకు బిడ్డ. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఈరోజు ఆలకించాడు అని నమ్మండి. ఈరోజు ప్రయాణం అవ్వండి. నా దేవుని యొక్క హస్తాలు మీకు తోడుగా ఉంటాయి. ఆయన రెక్కల చాటును మీకు సురక్షితమైన జీవితం ఉంటుంది. యేసు అనే పరిశుద్ధ దేవుడు, యేసు అనే పరిశుద్ధ దేవుడు ప్రపంచానికి దేవుడు. ఆయన ప్రపంచమంతటా ఉన్న దేవుడు. ఆయన దేవతలకు దేవుడు, ఆయన కృపగల దేవుడు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆ సర్వోన్నతుడైన దేవుణ్ణి ఆరాధించండి, ఆయన గణపరచండి. యేసు అనే పరిశుద్ధుడి గురించి నేర్చుకోండి. ఆ యేసు అనే పరిశుద్ధుడి వెంట నడవండి. ఆయన కృప మీకు తోడుగా ఉంటుంది. ఇట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఈ కొద్ది మాటలు మన జీవితాలు జరుగునుగాక. ఆమేన్.